మా అవ్వల దగ్గరనైతే అరటి తోటలు మస్తుగా ఉంటాయి. ఎంత తోటలు ఉన్నా ఒకవేళ బయట కొనుక్కోవాలంటే 20 నుంచి 30 40 దాకా హైలైట్. ఇక పెళ్ళైనాక 50 రూపాయల నుంచి 60 రూపాయల దాకా కొన్నా. కానీ ఇప్పుడైతే కానీ ఇప్పుడు 85 నుంచి వెళ్ళి ఇక 70 80 మధ్యలో ఉన్నాయి. ఇక గట్లున్నాయి కదా అని ఇక పానం అయితే రాలే. కానీ ఇక హాఫ్ డజన్ అయితే తీసుకొని వచ్చి ఇక ఇట్లా మంచిగా చిత్తలు చిత్తలు చేసి ఇక అందులోనే ఈ రెండు కోడిగుడ్లు అయితే తీసుకొచ్చిన. కోడిగుడ్లకు కూడా రేట్లు పెరిగిపోయినాయి. ఇక డాక్టర్లు ఏమో రోజుకోటైనా తినాలి, పిల్లలకు తినిపించాలి, మంచిది మంచిది అంటారు. ఇక రేట్లు ఏమో పెరుగుతూ ఉంటాయి. ఇక ఈ పెరిగే రేట్లను బట్టి ఒక సామాన్యుడికి దేనికి కూడా పెడతారు. ఇక ఈ బిస్కెట్లకైతే మాత్రం చాలా తక్కువ. ప్యాకెట్ మొత్తం కలిపి 10 రూపాయలు 15 రూపాయలు అంతే. కానీ మస్తు చాలా బిస్కెట్లు వచ్చినాయి, లోపల క్రీమీ క్రీమీ కూడా ఉంది. ఇక ఆ బిస్కెట్లు అన్నీ కూడా మంచిగా పొడి చేసిన, అంటే మిక్సీ పట్టి పొడి చేసి దాన్ని తీసుకుపోయినా ఇందాకటి బనానా ఉన్నాయి కదా, బనానా ఎగ్గు పెట్టేసినాం కదా, అందులో వేసి మంచిగా ఒకసారి అయితే కలగలిపి కథం. ఇక దీన్ని అయితే ఇక నా ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టేసిన, దాన్ని అటు బేక్ అవుతుంటే ఇక గిటు మళ్ళీ చాక్లెట్, గీ చాక్లెట్లో కూడా తక్కువనే గిన్ని షీట్స్ కనబడుతున్నాయి కదా, ఇన్నిటికి మొత్తం కలిపితే ఒకదానికి 20 రూపాయలే. ఇవి మనం ఎక్కువ తిననే తినం. ఎప్పుడు తినేవాడికేమో రేట్లు ఎక్కడికో ఉరికినాయి, అప్పుడప్పుడు తినేవాడికేమో తక్కువ రేట్లు ఉన్నాయి. ఇక ఎట్లా చేద్దాం ఎప్పుడు అట్లనికి చాక్లెట్లు ఎప్పటికి తింటామా, తినవడం మన వల్ల కాదు. కానీ అరటిపండు రోజుకొకటి తినాలని కూడా చెప్తున్నారు, ఏం చేద్దాం. ఇక బేకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇక మనదైతే కేక్ ఇక గిట్లా వచ్చేసింది. ఇక ఇప్పుడు దీని మీకు ఇక విప్పింగ్ క్రీము, ఇక ఈ రేటు గురించి నేనైతే మాట్లాడలేను, ఇక నా వల్ల కాదు. ఇక ఏది కూడా 200 ఎబో మనకు దాటద్దు అనే భయంతో ప్రతి ఒక్క వస్తువు ఆచితూచి మనకి ఇప్పుడు ఎంత అయితే పడుతుంది, ఆ అమౌంట్ ఎంత అయింది అని ఆలోచించి ఆలోచించి అయితే నేను తీసుకొచ్చుకున్నా. ఇక అసలుకైతే కింద కేక్ ఎంత వచ్చిందో విప్పింగ్ క్రీమ్ అంత ఉంటే మంచి ఎక్సలెంట్ ఉంటుంది. ఇక చెప్పినా కదా బడ్జెట్ ప్రాబ్లం అని, అందుకనే ఉన్నంత మందంలో పైసలు వచ్చింది, ఉన్నంత దాంట్లో తీసుకొచ్చేసిన రాకేసిన. దాని తర్వాత ఇందాక చాక్లెట్స్ అన్నీ కూడా మంచిగా కరగ తీసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ కూడా పైన పైన మంచిగా అయితే రుద్దేసిన, గిన్నెను తోమినట్టు తోమేసి ఇక పైన మంచిగా మూత పెట్టేసిన, తీసుకుపోయినా డీప్ ఫ్రిడ్జ్లో పడేసిన, పొద్దుగాల లేచిన. సరే కానీ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ ఫేవరెట్ food ఏంటి అనేది కిందనైతే కామెంట్ చేయండి, ఓకే కదా. ఇక దాని తర్వాత పైన చాక్లెట్ వేసినాం కాబట్టి గట్టిగా అయింది, ఒక్క దెబ్బ కొట్టుతోనే కథ మంచిగా ముక్కలు ముక్కలు సైడ్కి అంతా కూడా మంచిగా ఇరిగిపోయింది. ఇక పైన మనకి ఇట్లా గట్టిగా ఉన్న లోపల మాత్రం సరే కింద మనకి బనానాను ఎగ్ చాక్లెట్ ఇవన్నీ కలిసినాయి కదా, మళ్ళీ బిస్కెట్లు కలిసినాయి కదా, ఇక దాని ఫ్లేవర్ది మెత్తగా ఇది మూడు కాంబినేషన్లతో మంచిగా ఈ స్వీట్ని తింటూ ఉంటే మాత్రం భలే అనిపించింది ఇలా. ఇక మనకు మొత్తానికి ఇక్కడ మంచిగా మనకు బనానా అనేది కలిసింది కాబట్టి సూపర్ ఫ్లేవర్ అయితే మాత్రం ఎక్సలెంట్గా వచ్చేసింది. ఎప్పటికీ ఒకటే తిరగనైతే మనం ఫుల్ తినలేము కదా, మనం బాడీనే సహకరించదు, అంతెందుకు మన కళ్ళే ముందుగల వద్దంటాయి. అందుకే మన మనసు నిమ్మలం పడనీకి ఇట్లా తీరు తీరులో ఉన్న వాటినే అటు తిప్పి ఇటు తిప్పి చేసుకోవాలన్నమాట. గట్నే నేను కూడా ట్రై చేసిన, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ మనకి ఎట్లా అనిపించింది కామెంట్.